గుణదల లూర్దు మాత 100 వసంతాల వేడుకలలో భాగంగా బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో మేరీమాత విగ్రహానికి స్వాగతం పలికిన పిఎసిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, గ్రామస్తులు.
గుణదల లూర్దు మాత 100 సంవత్సరాల వేడుకల్లో భాగంగా ప్రతి గ్రామంలో తిరుగుతూ మేరీమాత విగ్రహంతో ఊరేగింపు ఏర్పాటు చేసి సువార్త ప్రకటించడం జరుగుతుంది. దానిలోని భాగంగా బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో మేరీమాత విగ్రహానికి తిప్పనగుంట గ్రామ పిఎసిఎస్ అధ్యక్షుడు మూల్పూరు ప్రభుకాంత్, గ్రామ సర్పంచ్ కలపాల భీమయ్య ఘన స్వాగతం పలికి మేరీమాత విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని క్రైస్తవులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరే అయ్యగారు వస్తాడు, లోన్ నుంచి పరిగెత్తుకొస్తాడు రాజుగారు.
గుణదల గృహపై వెలసిన గుణదల లూర్దు మాత 100 సంవత్సరాల వేడుకలను పురస్కరించుకుని ఆ తల్లిని గౌరవించుకుంటూ ముఖ్యంగా గత 100 సంవత్సరాల నుంచి ఆ తల్లి యొక్క మధ్యస్థ వేడుదల ప్రార్థన ద్వారా ఈ యొక్క అనేక మేలులు పొందిన అసంఖ్యాక భక్తులందరూ కలిసి ఆ తల్లిని గౌరవించుకోవటానికి ప్రతి గ్రామానికి కూడా ఆ తల్లి యొక్క స్వరూపమును అందుబాటులో ఉంచుతున్నటువంటి సందర్భంలో ఈరోజు తిప్పనగుంట గ్రామానికి ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇవ్వటం జరిగింది. ఎంతో ఘనంగా తల్లిని ఈ గ్రామవాసులందరూ కూడా ఆహ్వానించుకున్నారు.
ఎవరెవరు పాల్గొన్నారు చెప్పండి. ఎవరెవరు పాల్గొన్నారు చెప్పండి.
ఈ కార్యక్రమంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ, ఉపదేశులు, సంఘ పెద్దలు, మర్యాదల సభ్యులు, యువతి యువకులు, వీరితో పాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారి కుటుంబము, వారితో పాటు కోఆపరేటివ్ బ్యాంకు ప్రెసిడెంట్ గారు, వీరందరూ కూడా అందరూ ఎంతో విశ్వాసంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. అందరికీ ఆ తల్లి యొక్క దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని వేడుకుంటూ అందరికీ ధన్యవాదాలు.